Audio Jungle.
యాకోబు ఆయన అన్నని మోసం చేసి, తండ్రిని మోసం చేసి ఆస్తిని సంపాదించుకున్నాడు. ఏమాత్రం కూడా సంతోషం లేదు, ఏమాత్రం కూడా సమాధానం లేదు, ఎటు వెళుతున్న నెమ్మది లేదు. అన్నను మోసం చేసి నేను సంపాదించుకున్నానే, అన్నొచ్చి నన్ను చంపేస్తాడేమో, తండ్రిని మోసం చేశానే, శపిస్తే మరల నేనేమైపోతానేమో అనే భయంతో గడుపుతూ ఉన్నాడు యాకోబు. ఆయన ప్రియ దేవుని బిడ్డలారా, తన అత్తగారింటికి వెళ్ళి 20 సంవత్సరాలు కొలువు చేశాడు. 20 సంవత్సరాలు కొలువు చేసి ఆయనకి తన మామగారికి గొడవలైతే బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఆయన పేరు యాకోబు. చూడండి, ఆ మాట చదువుకుని మన వాక్య భాగంలోనికి మనం వెళదాం. చూడండి, 27వ నెంబర్ పేజీ, ఆదికాండం 32వ అధ్యాయం, ఆదికాండం 32వ అధ్యాయం 22 నుంచి 32 వరకు. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకొని, అంటే ఎంతమంది? ఆ రాత్రి అతడు లేచి ఇద్దరు భార్యలు, అతనికి ఇద్దరు దాసీలు, మొత్తం నలుగురు, నలుగురు ప్లస్ 11 మంది, ఎంతమంది అండి? 15 మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవుకు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని పెనుగులాడ గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో, పెనుగులాడుట వలన యాకోబు తొడగూడి గూడి వసలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని అతడు, నీవు నన్ను ఆశీర్వదించుతేనే గాని నేను నిన్ను పోనీనెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకైన, నువ్వు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా. యాకోబు, నేను ముఖాముఖిగా దేవునిని చూచితినని ఆయనను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనుయేలని పేరు పెట్టెను. అతడు పెనుయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను. అప్పుడు తొడగొట్టుచు నడిచెను. అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరము కొట్టినందున నేటి వరకు ఇజ్రాయేలీలు తొడగూటి మీదనున్న తుంటి నరము తినరు. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు చెబుదాం. ఆశీర్వాదాలు వచ్చేటువంటి సమయం ఏ సమయం చెప్పండి, చెప్పండి. యాకోబు రాత్రంతా పెనుగులాడి దేవుడి చేత ఆశీర్వదింపబడి వెళ్ళాడు. హల్లెలూయా. స్తోత్రాలు చెప్పాలి. ఆశీర్వాదం అనేటువంటిది ఉన్నదంటే దేవుని ద్వారా ఉన్నది. మీరు బైబిల్లో చదివితే వాక్యాలు ఎక్కువ నేను చూపిస్తూ ఉన్నా. ఈ జనవరి 1కి దేవుడిచ్చినటువంటి వాక్యం ఏమిటంటే, చూడండి చూడండి, దేవుడు అన్నాడు నాతో ఏమన్నాడంటే, సంఘములో ఉన్న ప్రతి అవసరత, సంఘ విశ్వాసుల్లో ఉన్న ప్రతి అవసరత ఈ 2024లో ఆర్థిక పరంగా నేను వాళ్ళ యొక్క అక్కర్లన్నీ తీరుస్తున్నానని తెలియపరిచాడు. స్తోత్రాలు చెప్పాలి. రియల్లీ 2023లో ప్రతి కుటుంబంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అపవాది కలుగ చేశాడు. ఏ కుటుంబంలో ఉన్నవాడికి ఉన్న బాధలు, లేనివాడికి లేని బాధలు అన్నట్టుగా అపవాది 2023లో ఆర్థికంగా ఎదగనీయకుండా వాడు నీ కుటుంబాన్ని నష్టాలు కలగజేశాడు. అయితే వాడు ఏడంతలు నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు. గట్టిగా చెప్పకూడదా? స్తోత్రాలు చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆయన తలుసుకుంటే ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు. ఆయన వాగ్దానాలు మన కోసమే, ఆయన నామములో బాప్తీసం తీసుకున్నటువంటి మన కోసమే. ప్రియ దేవుని బిడ్డలారా.